ఎంతటి వాడైనా పెద్దలంటే గౌరవం ఉండాలి. అందరూ తెలుసుకునేలా బిగ్ బాస్ హౌస్ లో నిఖిల్ చేసి చూపించాడు. ఈ వీడియో చూస్తే నిఖిల్ కి సెల్యూట్ చేయాల్సిందే. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో వన్ ఆఫ్ the contestant గా అడుగుపెట్టింది గంగవ్వ. గంగవ్వ వయసు ఉన్న కంటెస్టెంట్ అందరిలో చాలా పెద్దది కూడా. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం గంగవ్వ గార్డెన్ ఏరియాలో చీరల్ని ఆరపెడుతుంది. ఆరపెట్టుకుంటున్న చీరల్ని మడత పెట్టుకోవాలి కదా అని గార్డెన్ ఏరియాలోకి వచ్చి తమ చీరల్ని మడత పెట్టుకుంటూ ఆ సమయంలో అక్కడ అవ్వతో పాటు అవినాషు, హరితేజ, గౌతమ్, ప్రేరణ, మహబూబు మరియు రోహిణి ఉండగా ఒక పెద్దమ్మ చీరలు మడత పెట్టుకుంటూ చూస్తే ఉండిపోయారే కానీ సహాయం చేయలేదు. ఇంతలో నిఖిల్ వచ్చాడు. గంగవ్వ చీరలు మడత పెడతాం చూసి నిఖిల్ వెంటనే గంగవ్వ దగ్గరికి వచ్చి, అవ్వ ఆగు, చీర నేను మడత పెడతాను అంటూ నిఖిల్ అవ్వతో చెప్పాడు. అవ్వ వద్దురా నాయన, నీకెందుకంత శ్రమ, నేను మడత పెడతాను గాని అని అంది. అవ్వ లేదవ్వా, నేను చిన్నప్పుడు అమ్మకి నేను ఈ పనిలో సహాయం చేసేవాడిని, చీర మడత పెట్టడం నేర్చుకున్నాను, నేను మడత పెడతాను అంటూ గంగవ్వ దగ్గర చీర తీసుకొని మడత పెట్టాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే పెద్దవాళ్ళు కానీ తోటి వాళ్ళు కానీ పని చేసేటప్పుడు మనకెందుకులే అని అనుకుంటూ ఉంటారు హౌస్లో. కానీ నిఖిల్ గంగవ్వ ఏజ్కి మర్యాద ఇచ్చి గంగవ్వకు సహాయం చేస్తాడు. దీంతో అవ్వ నిఖిల్ని నా నాయిని నా బంగారు కొండ అంటూ గంగవ్వ నిఖిల్ని ముద్దాడుతుంది. మొత్తంగా నిఖిల్ చేసిన మంచి పనికి మీరేం చేస్తారు అనేది కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని.